వైసీపీ నాయకులు అధికారాన్ని అడ్డుపెట్టుకుని మహిళల జీవితాలను నాశనం చేశారని తెలుగుదేశం నేత బుద్దా వెంకన్న ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వ అరాచకాలకు ముంబై సినీ నటి వ్యవహారం నిదర్శనమన్నారు. ప్రభుత్వ పెద్దల ప్రమేయం లేకుండా ఇలాంటి ఘటనలు జరిగే అవకాశమే లేదన్నారు. ఆనాటి డీజీపీ, విజయవాడ సీపీలను కూడా విచారణ చేయాలని బుద్దా వెంకన్న కోరారు.
సినీ నటి ఆమెను ఇక్కడికి తీసుకొచ్చి స్పెషల్ ఫ్లైట్ లో మరి ఎంత అరాచకం సృష్టించారంటే వెలుగులోకి రాని ఎన్ని ఎన్ని కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ తెలుసుకోవాలి. ఈ కేసుని సిబిఐ కూడా అప్పచెప్పమని ఆమె రిక్వెస్ట్ చేసింది. అంటే ఆమె ఎంత ఇబ్బంది పడిందో ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి. అది ఒక్క కుక్కల విద్యాసాగర్ వల్ల అయితే ఇది అవదు. కుక్కల విద్యాసాగర్కి సకల శాఖ మంత్రి సపోర్ట్ ఉండడం కాక పోలీస్ పెద్దలు ఆ రోజు ఈ రాష్ట్రాన్ని లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయాల్సి ఉన్నటువంటి పోలీసు వాళ్ళు కూడా మరి ఈ కేసులో ఉండడం అనేది చాలా దురదృష్టం. ఈ కేసులో ఆనాటి డీజీపీ, ఆనాటి విజయవాడ పోలీస్ కమిషనర్ను కూడా అదుపులోకి తీసుకొని విచారణ జరపాలి.